చంద్ర ఓటీ అన్న కొంచెం కొట్టు బాత్రూమ్కి వెళ్ళి వస్తా ఓకే చంద్ర సార్ ఈ బండి వస్తుందా ఏ ఇది అంబులెన్స్ షేర్ అవుట కాదే పోవయా అయితే మరి అంబులెన్స్ రాదా కొట్టేనా అంతే కదా ఎందుకైనా మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం మరి దేనికోసం సార్ అంబులెన్స్ తింకరంలో ఉన్నావే ప్రాణం పోయిన వాళ్ళని పోయిన వాళ్ళని మోసుకొచ్చి ఓహో అలాగా మరి ముందే చెప్పొచ్చు కదా తొందరగానే టైం అవుట్లే ఉండవయ్యా నాకేమైనా పది చేతులు ఉన్నాయా నీకే నువ్వు తొందర పడతావు సట్లవుడికి ఎక్కువ తొందర పడుతా ఉండు పది నిమిషాలు ఓపి మంచి మనిషి నేను వెళ్ళి పొద్దునే వస్తాను ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ మీకు ఓకే ఓకే సార్ కిషోర్ ఆయుష్ జ్యువెలరీలో ఒక డైమండ్ నెక్లెస్ చూశాను ఐ థింక్ ఇట్స్ టూ క్రోర్స్ నువ్వు వెళ్ళు ఓకే ఆ మూర్తి మనం నడుపుతోంది ధర్మసత్రమా హాస్పిటల్ ముందు పది లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వస్తాను సర్జరీ మొదలెడతాను ఓకే బై ఈ రోజు తెల్లవారుజామున అంబులెన్స్ డ్రైవర్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్ ఒక న్యూరాలజిస్ట్ మరియు పలు హాస్పిటల్స్ కి ఏజెంట్ ఉండే వ్యక్తి ఇలా నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది సార్ సార్ లోపల రెండు వేలు ఉన్నాయి సార్ చిన్న పిల్లలు కూడా ఉన్నారు టైంకి వెళ్ళకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్ సరే చూడు ఎవరికి ఏదో చెప్పకూడదు ఇవాళ పేపర్లో ఇంటికి వెళ్ళిపో సార్ అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి లేదనుకో పుటుక్కును పోతుంది ప్రాణం పక్కనే ఉంటాను పొరపాటున అబద్ధం చెప్పావు అనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను సార్ చిన్న హెల్ప్ చేస్తావు చెప్పండి సార్ కిందకి పోయా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోము అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు సార్ డైరెక్ట్ గానే చెప్తున్నా అవమానించారు కదూ నేను కిందే ఉంటాను సరే వెళ్ళు డాక్టర్ భార్గ యాక్చువల్గా రెండు సంవత్సరాలకు ముందు నేను ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నా నన్ను ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను కానీ ఇప్పుడు నాకే అనుమానంగా ఉంది ఎవరు నేరస్తుడివా తీవ్రవాదివా ఏదైనా గ్యాంగ్స్టర్వా individual in green shirt Do you copy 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 follow me can i see your passport any problem your passport please okay <laughs> passport come this side uh, but why i need an explanation follow me or you're gonna be in trouble మీ బై ఎవరిపై రా రేపు ఇండియాకి కి యుద్ధం జరుగుతురా పక్షిని అంటావా పక్షిలా ఎగరడానికి రెక్కలు లేవా A gach zarbna hm zarbta ah ah Take off your shirt okay. I said take off your shirt She needs help! Let me do my duty. Trust me. Push. Push, please. Hey. The mom is fine. Move, move, move! Out of the way, people! Okay, get her up! She's fine, she just needs, uh, stitches. Are you Dr. Padga from India? Yeah. I saw your interview in the morning paper. Oh, thank you. You were so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away. Thank you, sir. No problem. Take care. I this. Sorry. We're extremely sorry for your inconvenience, sir. ఇట్స్ ఓకే నేను మాట్లాడే భాష వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు మీరే సార్ డోంట్ జడ్జ్ బుక్ బై ఇట్స్ కవర్ బ్రో ఓకే సార్ యూ పెన్ సార్ థ్యాంక్ యూ నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మనం ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనని లేదమ్మా షారుఖ్ ఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాస్ లాంటి పెద్దలకే జరిగింది ఎలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే ఫీల్ అయ్యారు అన్నా మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్ కుచ్చిన ఈ గెటప్ లోనే వస్తాను వేళ్లకు భయపడి నేను మా అమ్మను మాత్రం మార్చలేను అమ్మేంటి అన్నాను నన్ను పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒకతే కదా అదే భరత్మా అత్త